Telangana ప్రభుత్వ పథకాల అమలులో కీలక నిర్ణయం తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లో పథకాలు అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఈ దిశ వేగంగా నడుస్తుంది. తాజాగా కలెక్టర్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపైన స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. పథకాల అమలుకు రేషన్ కార్డు ఆధారంగా ఎంపికపైన చర్చ జరిగింది. రేషన్ కార్డులతో పాటు పథకాల దరఖాస్తుల స్వీకరణపైన కార్యాచరణ డిసైడ్ చేశారు. తెలంగాణలో అమలు చేయనున్న 6 గ్యారంటీలకు రేషన్ కార్డునే ప్రామాణికం చేస్తారు. జూలై 28 నుంచి జనవరి 6 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించి 6 గ్యారంటీల అమలుకు సంబంధించిన అర్హులు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. ఈ పథకాల విధి విధానాలను త్వరలోనే వెల్లడిస్తామని, ప్రస్తుత తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. కొత్త రేషన్ కార్డులకు రైతు బంధు కూడా ఇక్కడే దరఖాస్తు తీసుకుంటున్నట్లు తెలిపారు. రేషన్ కార్డు ఉన్నవారికి అర్హత ఆధారంగా దరఖాస్తులు తీసుకుంటామని క్లారిటీ ఇచ్చారు. పథకాలకు సంబంధించి దరఖాస్తుల సమయంలో తక్కువ సమయం ఉందని ఆందోళన చెందవద్దని పొంగులేటి సూచించారు. ఇది చివరి అవకాశం కాదని నిరంతర ప్రక్రియగా పేర్కొన్నారు. రద్దీ ఎక్కువగా ఉండి దరఖాస్తు చేసుకోలేని వారి నుంచి త్వరగా దరఖాస్తులు తీసుకుంటామని, అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి వారి నుంచి అర్హతను బట్టి చిత్తశుద్ధితో దరఖాస్తులు తీసుకుంటామని తెలిపారు. ప్రజాపాలనలో భాగంగా ప్రతి గ్రామం, వార్డు, డివిజన్లో, పట్టణాల్లో అధికారిక సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. అధికారుల బృందం ప్రతి 2 రోజులకు అనుబంధాలతో కూడి దరఖాస్తు వెళ్లి తీసుకుంటారు. దరఖాస్తులకు 2 రోజుల ముందే కలెక్టర్ ద్వారా ఆయా గ్రామాలకు అందజేస్తారు. ప్రజాపాలనలో గ్రామ సభలు నిర్వహించడానికి ముందు రోజు గ్రామంలో మున్సిపాలిటీ వార్డులో దండోరా వేయించి ప్రచారం నిర్వహించాలని, అలాగే మహిళల కోసం ప్రకటించిన పథకాలే ఎక్కువ ఉండటంతో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దరఖాస్తు స్వీకరించడానికి మహిళలకు కనీసం 2 కౌంటర్లు, పురుషులకు 1 కౌంటర్ ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వచ్చే దరఖాస్తులన్నింటినీ కంప్యూటర్లో పొందుపరచాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ వార్డుల్లో, గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీ వార్డులో స్వయంగా స్వీకరించి పంచాయతీ సెక్రటరీకి లేదా గ్రామాభివృద్ధి శాఖకు సమర్పించాలని సూచించింది.